నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. జామ పండు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళినా మనకు లభిస్తుంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో, గ్రామాల్లో, పట్టణాల్లో అన్ని చోట్ల అందుబాటు ధరలో లభించే ఆరోగ్యకరమైన పండు జామ పండు. మన గతంలో జామ పండ్లు నాటు జామ వచ్చాయి. ఈ నాటు జామ నుంచి భారతదేశంలో తెలుగు రాష్ట్రాల్లో ఉండే రైతులు అధిక ఆదాయం పొందటానికి, అధిక దిగుబడి పొందటానికి మెరుగైన ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన తైవాన్ జామ పెంపకానికి, తోటలు పెంపకానికి మొగ్గు చూపుతున్నారు. ఇప్పుడు నా చేతిలో ఉన్నది తైవాన్ జామ. ఈ తైవాన్ జామ దీన్నే కొంతమంది కేజీ జామ అంటారు. కేజీ వరకు కూడా సైజు పెరుగుతుంది, పెద్ద సైజు ఉంటుంది ఇది. దీన్ని ఇలా ఈ పండు పాడైపోకుండా ఉండటానికి, పైన మచ్చలు పడకుండా, నల్లటి మచ్చలు డాగులు పడకుండా ప్యాకింగ్ చేసేటప్పుడు కాయకి కాయకి రాపిడి వచ్చి పాడైపోకుండా ఉండటానికి ఇలా దీంతో కృత్రిమ ప్యాకింగ్ మెటీరియల్ తొడుగుతారు. దీనికి మనం కొనేటప్పుడు కూడా ఇవి ఉంటాయి. పెట్టెల్లో ఒక చోట నుంచి మరొక చోటకి రవాణా చేసేటప్పుడు ఇలా తొడిగి పంపుతారు. ఇది తైవాన్ జామ. ఈ తైవాన్ జామలో మనం ఎప్పుడూ గత కొంతకాలంగా కొన్ని సంవత్సరాలుగా వాడుతున్న నాటు జామ కంటే కూడా పోషక విలువలు, విటమిన్లు, ఖనిజ లవణాలు, ఆరోగ్య ప్రయోజనాలు, ఔషధ గుణాలు మెరుగ్గా ఉన్నాయి. ఇది కొంచెం ఖరీదు ఎక్కువ. మామూలు జామ ఐదు రూపాయలు ఉంటే ఇది ఈ పెద్ద సైజు జామ ముప్పై, నలభై, యాభై రూపాయల దాకా కూడా ఉంటుంది. ఖరీదు ఎక్కువైనా ఇది రుచిలో ఇక దానికి సాటి లేదు. లోపల కండ చూస్తే కండ ఎక్కువ ఉంటుంది, గింజలు తక్కువ ఉంటాయి. కండ తెల్లగా ఉండే కండ ఉండే తైవాన్ జామ ఉన్నాయి, లేదు పింక్ కలరు, పింకు కలరు రోజా కలర్లో గులాబీ రంగులో ఉండే కండ కూడా ఉంటుంది. ఈ తైవాన్ జామ పట్టణాల్లో, నగరాల్లోనే కాకుండా ఈ మధ్యకాలంలో పెద్ద పెద్ద గ్రామాల్లో కూడా తోటలు వేసి తోటల దగ్గరే అమ్మటం, ఇవి కూడా ఈ మధ్యకాలంలో అందరూ కూడా తైవాన్ జామ తినటానికి ఆసక్తి చూపుతున్నారు.
దీంట్లో పీచు అధికంగా ఉంటుంది. జామ పండు తినేటప్పుడు పైనుండే తోలు ఎట్టి పరిస్థితుల్లో తీయకూడదు. తొడిమ తీయండి, అంతవరకే పరిమితం. తోలు ఎట్టి పరిస్థితుల్లో తీయకూడదు. తోలులో అధికంగా పీచు పదార్థం ఉంటుంది. తోలుని ఆనుకుని ముఖ్యమైన విటమిన్లు, ఖనిజ లవణాలు ఉంటాయి. దీంట్లో vitamin A, vitamin B three, niacin, vitamin B six, pyridoxine, vitamin C సమృద్ధిగా ఉంటాయి. ఖనిజ లవణాలు కాల్షియము, మెగ్నీషియము, పొటాషియము, ఫాస్ఫరస్ ఉంటాయి. కొంతమంది అట్టపెట్టెల్లో, టెట్రా ప్యాకుల్లో పెట్టిన ఈ జామ జ్యూస్ తాగుతారు. అవి అట్టపెట్టెల్లో నిలవండి రసాయనాలు కలిపి రంగు, రుచి, వాసన కొరకు నిలవ ఉండడానికి కలిపిన రసాయనాలతో ఉండే ఆ రసం తాగటం మంచిది కాదు. పండు తినాలి. ఆ నిలవ ఉండి ఆ జామ జ్యూస్, జామ రసం అట్టపెట్టెల్లో కానీ సీసాల్లో కానీ ఉండేదాన్ని ఎవరు తాగటం మంచిది కాదు. ఆ రసాయనాల వల్ల నరాల బలహీనత, భవిష్యత్తులో క్యాన్సర్ వస్తుంది. అయినా మన కర్మ ఏంటి? మార్కెట్లో జాంపండు దొరుకుతుంటే జాంపండు తినకుండా రసం తాగటం, ఆ కృత్రిమంగా రంగులు కలిపిన దాన్ని తాగవలసిన అవసరం ఉందా? ఒక్కసారి ఆలోచించండి. తైవాన్ జామ వల్ల పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ధర కోసం వెనకంజ వేయద్దు. ఇది పిల్లలకి, పెద్దవాళ్ళకి, బాలింతలకి, గర్భిణీ స్త్రీలకు, వృద్ధులకు అందరికీ మంచిది. ఎవరైనా వృద్ధులకి పళ్ళు లేవు, దీన్ని ముక్కలు కోసి మిక్సీలో వేసేయండి. మీరు మిక్సీలో వేసేటప్పుడు వృద్ధులకి ఇచ్చేటప్పుడు ఆ గింజలు తీసేయండి. గింజలు తీసేసి కండను మాత్రం తోలుతో సహా మిక్సీలో వేసి ద్రవం చేసి వాళ్ళకి తాగించండి, బలం వస్తుంది. పది రకాల ఆరోగ్య ప్రయోజనాల్లో మొట్టమొదటిది క్రియాశీలకమైనది, చాలా ముఖ్యమైనది. ప్రప్రథమంగా షుగర్ వ్యాధి, డయాబెటీస్, మధుమేహ వ్యాధి ఉన్న వాళ్ళకి జామ పండు తింటే షుగరు నియంత్రణ బాగా జరుగుతుంది. ఇది మూడు నెలలకు ఒకసారి మనం చేసే పరీక్ష ఉన్నది. హెచ్బిఏవన్సి, గ్లైకేటెడ్ హీమోగ్లోబిన్ అనే పరీక్ష చేసినప్పుడు అది ఆరు పాయింట్ ఐదు కంటే తక్కువకు వచ్చే అవకాశం ఉంది. కనుక షుగర్ ఉన్న ప్రతి ఒక్కరూ మీకు జామ పండు లభించినప్పుడల్లా ప్రతిరోజు ఒక జామ పండు తప్పనిసరిగా తినటము శ్రేష్టము, శ్రేయస్కరము, ఆరోగ్యకరము, ఆహ్లాదకరం.
కనుక షుగర్ ఉన్నవాళ్ళు ఎవ్వరూ దీన్ని వదిలిపెట్టద్దు. దారిలో వెళ్తుంటే, బైక్ మీద వెళ్తుంటే, కారు మీద వెళ్తుంటే, రోడ్డు పక్కన తోపుడు బండి మీద జామ పండ్లు కనపడితే ఆగండి, కొనండి. ఈ రోజుల్లో ఇంటింటికి ఒకరు షుగర్ వ్యాధి వాళ్ళు ఉన్నారు, ఇది తినిపించండి, తినండి. షుగర్ లేని వాళ్ళు కూడా వాడచ్చు. ఇక రెండు, ఇది రక్తంలో చెడు cholesterol, bad cholesterol, L D L cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి హార్ట్ అటాక్, గుండెపోటు రాకుండా చేస్తుంది. కోవిడ్ రెండో వేవ్ వచ్చినప్పుడు ఆక్సిజన్ తగ్గి మరి ఇబ్బంది పడిన వాళ్ళు వాళ్ళకి భవిష్యత్తులో హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉన్నదని వైద్య పరిశోధనలు తెలియజెప్తున్న తరుణంలో జామ పండు తినటం వల్ల చెడు కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్ శాతము నియంత్రణలోకి వస్తుంది. రక్తపోటు, బీపీ ఉన్నవాడు ఇది తింటే ట్యాబ్లెట్లతో పాటు ఇది తినాలి. రక్తపోటు, బీపీ నియంత్రించబడుతుంది. ఇక మూడు, జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, అజీర్తిని నివారిస్తుంది. జీర్ణరసాలైన జఠరసము, క్లోమరసము, పైత్యరసం యొక్క ఉత్పత్తిని పెంచుతుంది. జీర్ణ ప్రక్రియని క్రమబద్ధీకరిస్తుంది. దీంట్లో ఉండే పీచు పదార్థ ప్రభావం వల్ల మలబద్ధకాన్ని నివారించి మలబద్ధకం వల్ల వచ్చే మొలలు, దీన్నే అరిసె మొలలని, మూలశంకని, పైల్స్ అంటారు. పైల్స్ అనగా మల విసర్జన సమయంలో నొప్పి లేకుండా చుక్కలు చుక్కలుగా కానీ ధారగా కానీ పిచికారి కొట్టినట్టు రక్తం పడుతుంటుంది. జామ పండు తినండి, మలబద్ధకం పోతుంది. మలబద్ధకం ఎప్పుడైతే పోయిందో పైల్స్, మొలలు అదృశ్యమవుతాయి. ఇక నాలుగు, చర్మ సౌందర్యాన్ని మెరుగుపరుస్తుంది. చర్మము కాంతివంతంగా నిగనిగలాడుతుంది, మెరిసిపోతుంది, ముఖం కళగా ఉంటుంది, ముఖంపై మొటిమలు మచ్చలు రావు. వృద్ధాప్య ఛాయలు కూడా త్వరితగతిన రాకుండా ముఖంపై ముడతలు రావు. వివాహం కాని యువతి యువకులు జాంపండు తైవాన్ జామ తింటే మీ యొక్క అందం, ఆకర్షణ, గ్లామర్, అట్రాక్షన్ రెట్టింపు అవుతుంది. ఇక ఐదు, శ్వాస సమస్యలు నివారిస్తుంది. గొంతు నొప్పి, గొంతు గరగర, గొంతు రాపిడి, గొంతు బొంగురు, ముక్కు దిబ్బడ, ముక్కు బ్లాకు, ముక్కు కారటము, సైనస్ సమస్యలు, ఇసినోఫీలియా, ఆస్తమా, ఉబ్బసం లాంటి సమస్యలకు చెక్ పెడుతుంది. ఆరు, కంటి చూపును మెరుగుపరిచి రేజీకటిని నివారిస్తుంది. ఏడు, మెదడు యొక్క పనితీరును మెరుగుపరిచి ఏకాగ్రతను, జ్ఞాపక శక్తిని పెంచుతుంది. మానసిక ఒత్తిడి, కుంగుబాటు, టెన్షను, డిప్రెషన్ దూరం చేస్తుంది. ఎనిమిది, శరీరంలో క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ యొక్క ప్రభావాన్ని, పరిమాణాన్ని తగ్గించి రొమ్ము క్యాన్సరు, మగవారిలో మాత్రమే ఉండే మూత్రాశయంలో ఉండే ప్రాస్టేట్ గ్రంథి క్యాన్సర్ రాకుండా నివారించడమే కాక రొమ్ము క్యాన్సరు, ప్రాస్టేట్ గ్రంథి క్యాన్సర్ వచ్చి రేడియేషను, కీమోథెరపీ, ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు జామ పండు వాడటం ద్వారా క్యాన్సర్ కణాలు వృద్ధి చెందకుండా అరికడుతుంది. తొమ్మిది, రోగ నిరోధక శక్తిని పెంచి శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా నిరోధించి ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తూ అంటువ్యాధులైన అతిసార వ్యాధి, గ్యాస్ట్రోఎంట్రైటిస్, వాంతులు, విరోచనాలు, కలరా, కామెర్లు, టైఫాయిడ్, టీబీ లాంటి వ్యాధులను అరికడుతూ కోవిడ్ మహమ్మారికి కూడా చెక్ పెడుతుంది. పది, స్థూలకాయము, భారీకాయం ఉన్నవాళ్ళు దీన్ని టిఫిన్గా ఉదయం ఈ ముక్కలు కోసుకుని తినటం ద్వారా క్రమేణా బరువు తగ్గుతారు. ఇన్ని విశిష్ట ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన తైవాన్ జామ మీరు ఇప్పటి వరకు తినకపోతే, ఇప్పటి వరకు నాటు జామనే మీరు తింటూ ఉంటే దీన్ని కూడా రుచి చూడండి. లభించినప్పుడల్లా తైవాన్ జామ తినండి. మాకు దొరకదండి తైవాన్ జామ అన్నప్పుడు తైవాన్ జామ కాకపోతే నాటు జామ తినండి. నాటు జామకి ఇన్ని విశిష్టమైన ప్రయోజనాలు లేకపోయినా గుడ్డిలో మెల్లనే విధంగా నాటు జామ కూడా షుగర్ వ్యాధి, డయాబెటీసు, మధుమేహ వ్యాధి ఉన్నవారికి ఎంతో మేలు చేస్తుందని గమనించండి.